Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. రిషి కొన్ని మూవీ షూటింగ్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రిషికి ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా ఈ మధ్య ఎక్కువగా ఫోటోషూట్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi alias Mukesh Gowda real life latest photoshoot ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా చాలా హ్యాండ్సమ్గా స్టైలిష్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషి సార్ మరో సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero Rishi real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.